మీ తెలివితేటలు, మీరు ఒక ఫైనాన్షియల్ విజర్డ్స్ అని అనుకుంటున్నారు అందరూ. మీరు ఎందుకు ఆ తెలివితేటలతో ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు? ఎందుకు చేశారు? ఆ అప్పులు ఎందుకు కట్టలేకపోతున్నారని కూడా మేము అడుగుతున్నాం. కాబట్టి ఈ తాకట్టు పెట్టడం అనేది తప్పు. డెఫినెట్ గా అన్నిటి మీద కూడా యాక్షన్ ఉంటుంది. రేపు గవర్నమెంట్ రాగానే అసలు అప్పులు ఎంత ఉన్నాయో చూసుకుంటే చాలా మంది షాక్ లో వెళతారని కూడా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే మా పొట్టోడు మా సారారెడ్డి నెల్లూరుకి వస్తాడంట. ఉండా వైజాగ్ జనాలు ఎప్పుడెప్పుడు గుద్దుతామా వైసీపీకి అని వైజాగ్ వాళ్ళు రోజు ఇంకా ఈ రోజు ఎలక్షన్ ఉందా, ఈ రోజు ఎలక్షన్ ఉందా అని విజయసాయి రెడ్డి కోసం వెళ్తుంటే ఆయన నెల్లూరుకి వచ్చేదా? ఆ శరత్చంద్రారెడ్డి వచ్చాడు. ఆయన ముందర ఆయన పాపం తెలుగు కుర్రోడు కదా, మా మేధావి, సర్వే చేయించుకున్నాడంట. పూడమ్మ కూడా ఏంద్ర ఈ సర్వే, సంక నాకిపోతామని చెప్పేసి ఫోన్ ఆఫ్ చేసి ఇంట్లో కూర్చున్నాడు. ఈయన వచ్చాడు. ఈయనకి ఇచ్చినప్పుడు మాట్లాడతాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ పరిస్థితుల్లో ఉన్నాడంటే ఎవరికి టికెట్ వచ్చినా ఇచ్చినా వద్దంటున్నారు. మా వంకి పెంచలయ్య పాపం మా బిడ్డను తీసుకొని అమరావతికి పోయి ఫోటో తీయించేసుకొని ఇన్ఛార్జ్ అని ప్రకటించేస్తే ఆగ్రాకి వంకి పెంచలయ్య తన తప్పు తెలుసుకొని నేను నా బిడ్డను అన్యాయం చేస్తున్నా, నా బిడ్డను అన్యాయం చేస్తున్నానని కుమిలిపోయి ఫోన్ ఆఫ్ చేసి దాంకున్నాడు వంకి పెంచలయ్య. మంచి పని చేసావు పెంచలన్న, బిడ్డ భవిష్యత్తు కాపాడావు, మంచి హ్యాట్స్ ఆఫ్ టు you. నిజంగా ఈరోజు నేను అభినందిస్తున్నా వంకి పెంచలయ్య గారిని. పరువు కన్నా ఏది అన్ని పరువే ముఖ్యం అని చెప్పి ఆయన తప్పుకున్నాడు చూడు, బిడ్డ జీవితం కాపాడిన దానికి నేను వంకి పెంచలయ్య గారిని అభినందిస్తున్నాను. ఈ గత 5 ఏళ్లుగా చంద్రబాబు నాయుడిని వెంటాడారు, తెలుగుదేశం నాయకుల్ని వెంటాడారు, తెలుగుదేశం కార్యకర్తల మీద 307 SC ST కేసులు పెట్టారు. నువ్వు చెప్పిన క్వశ్చన్కి అదే సమాధానం. ఆ వీక్నెస్ లేవు. Eye for eye, tooth for tooth. రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఈ తప్పుడు పనులు చేసిన వాళ్ళందరి మీద యాక్షన్ ఉంటుందని కూడా మనం చేస్తున్నాం. సచివాలయం ఈరోజు పేపర్లో ఉండింది. మేము ఒకటే చెప్తున్నాం, సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టే పరిస్థితుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే దీనికి బుగ్గన్న కూడా చెప్పాలి కదా. బుగ్గన్న మేము అప్పులు తేలేదు, మేము అప్పులు తేలేదు, మేము అప్పులు తేలేదు అంటాడు. ఈరోజు నేను అడుగుతున్నా, ఎంత సిగ్గుచేటండి. భారతదేశంలో ఎక్కడైనా సచివాలయం బిల్డింగ్ ని మెయిన్ అమరావతిలో ఉండే మెయిన్ ఆఫీస్ బ్లాకుల్ని కూడా మీరు 375 కోట్ల రూపాయలకి మీరు అప్పు పెట్టారంటే దీనికన్నా సిగ్గుచేటుందా అని అడుగుతున్నా. కానీ నేను ఒక్కటి అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి వైఎస్ భారతి అనుకుంటే ఈ రాష్ట్రాన్ని అప్పుల్ని కరెక్ట్ గా 3 నెలల నుంచి 4 నెలల్లో పూర్తిగా కట్టగలుగుతారు. ఎందుకంటే వాళ్ళ కంపెనీలు ఎలా ఎదిగినాయో ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోయి ఉండే వైఎస్ భారతి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంపెనీలు. అదే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు ఆదాయం పెరగటం లేదని అడుగుతున్నా. మీ కంపెనీలు పెరుగుతున్నాయి కదా, 60 రోజుల్లో 80 లక్షలు 18 కోట్లు అయింది కదా 2 నెలల్లో 60 రోజుల్లో. మరి ఈ ఆంధ్ర రాష్ట్రానికి మీరు ఎందుకు మీ తెలివితేటలు వాడటం లేదు అని అడుగుతున్నా.